మన రాజధాని ఒక ఒక మంచిగా చేయడానికి చేసేటటువంటి చేసినటువంటి మన మంత్రి వర్గం వారిని ఈ సభను ఉద్దేశించి మేము మాట్లాడవలసిందిగా కోరుస్తున్నాం అందరికీ నమస్కారం దివ్యాంగులు పరికరాలు పంపిణీ కోసం ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక కార్యక్రమానికి వేరే కాలంలో పెద్దలు thank అంటే నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత అధికారిక a yeah. minha సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి ప్రభుత్వంగా మా మీద ఉంది కాబట్టి ఆ బాధ్యతని సక్రమంగా నిర్వర్తించే క్రమంలోనే ఈ రోజు ఈ కార్యక్రమం కూడా మనం నిర్వర్తించుకున్నాం గతంలో he Gracias. God, God.

pero 이런 d a me i

మీ చేతుల మీద మీ కష్టం మీదగా మీరు సంపాదించుకుంటే మన డిసేబుల్ తాలూకా సమస్యలకు अंका క్రియేట్ చేసి దివ్యాంగులకి ఏ సమస్యలు ఉన్నా సరే అనుభవిస్తున్నటువంటిది మీరు మీరు కష్టాల్లో ఉన్నటువంటి వారు కాబట్టి ఏ సమస్యకైనా పరిష్కారం మాకుంటే ఎక్కువగా మీరు వెతకగలరు కాబట్టి మీ ఆలోచనలు కానీ ఏమైనా ఉంటే అది ఖచ్చితంగా మా వరకు చేరవేయండి ఈ ప్రభుత్వం వినే ప్రభుత్వం ఈ ప్రభుత్వం పని చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం మీకోసం ఉన్న ప్రభుత్వం హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కాస్త ఆలస్యమైంది మేము అందరం కూడా కావడం అందరూ మంచి కార్యక్రమం మీకోసం చేశామన్న సంతృప్తి మాకుంది భవిష్యత్తులో கலைய தோனியா காரியமாக இருந்தாலும் தர்ம